రేట్ కూడా తక్కువ ఉంది, సిక్స్ సిక్స్ ఫిఫ్టీ వరకు ఉంది లైవ్ వెయిట్ ఇది సగానికి ఉంది.
అంటే బోయర్తో పోల్చుకుంటే మనకు దాదాపు సగానికి ఉంది. అది హెవీ కాస్ట్ ఉంది.
కానీ ఇది లార్జ్ ఉండడం వల్ల ఎక్కువ మంది పెట్టారు, ఇది కూడా అది ఉంది ఇబ్బంది.
అదే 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 హైట్ ఎక్కువ ఉండడం వల్ల దీని మేత మేత కానీ అవి ఎక్కువ మొత్తంలో ఖర్చు అవుతాయి కాబట్టి మళ్ళీ రైతు మీద బర్డెన్ అవుతుంది అనే కాన్సెప్ట్తోని పెట్టకపోవచ్చు.
జాగా అది మేత అది ఖర్చు అయిపోతాయి, ఎక్కువ లైక్ చేయరు దీన్ని.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. నా పక్కన ఉన్నది యువ raithu మహమ్మద్ అబ్దుల్ subhan గారు. ఈ raithu వచ్చేసి పట్టుకున్న ఈ మేకపోతు పేరు వచ్చేసి బీటల్ బ్రీడు. ఈ బ్రీడ్ యొక్క స్పెషాలిటీ ఏంటి, వీటిని ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి, ఎక్కడి నుంచి ఈ బ్రీడ్ అనేది ఇంపోర్ట్ చేసుకున్నారు, మరి దీని మాంసము రేటు అనేది ఎంత ఉంటుంది, ఈ బ్రీడ్ను ఎట్లా గుర్తుపట్టాలి అనే విషయాలు మొత్తం మనము subhan గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి భూత్పూర్ గ్రామం, భూత్పూర్ మండలం, Mahabubnagar జిల్లా. ఇక్కడ ఉన్నది A M G goat and sheep farm. అయితే ఇక్కడ మీరు ఇంకొక విషయం ఏంటంటే, ఆ వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ చేయండి. లైక్ చేసిన వెంబడే హైప్ అనే ఆప్షన్ వస్తుంది, హైప్ చేసే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ మనము raithu subhan గారి ద్వారా మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే subhan గారు, మీ దగ్గర చాలా రకాల బ్రీడ్స్ ఉన్నాయి.
నమస్తే అండి.
ఇది బీటల్ బ్రీడ్ అన్నారు. అసలు ఈ బీటల్ బ్రీడ్ యొక్క ప్రత్యేకతలు ఏమిటి?
ఇది బీటల్ బ్రీడ్ అండి. ఇది వచ్చేసి నేటివ్ ప్లేస్ పంజాబ్, పంజాబ్ది ఉంటుంది ఇది. పంజాబ్లో ఎక్కువ ఉంది అన్నమాట. ఇది అక్కడ కూడా సేమ్ నేను బోయర్లో చెప్పినా కదా నీకు పె మీకు పెడిగ్రీ నడుస్తుందని, అక్కడ కూడా పె పెడిగ్రీ నడుస్తుంది. అంటే ఇంకోటి చెప్పడం మర్చిపోయినా నేను, బీటల్ దాంట్లో అది బోయర్ దాంట్లో ఏ బ్రీడ్ అయితే ఎక్కడ అయితే నేటివ్ ప్లేస్ ఉందో అక్కడ డిమాండ్ చాలా ఉంది, మన దగ్గర చాలా తక్కువ ఉంది. ఇది కూడా సేమ్, అంటే ఇది దీని డిమాండ్ ఏమో మనకు పంజాబ్ సైడ్ చాలా ఉంది, ఇక్కడ కూడా దాని హైట్ కొరకు అది చూడడానికి చాలా లెంతీగా కనిపిస్తాయని అని ఇక్కడ చాలామంది ఇష్టపడతారు దాన్ని. అంటే దాని స్పెషాలిటీ ఏమంటే గుర్తుపట్టాలంటే ఎక్కువ శాతం నల్లగా ఉంటుంది, రోమన్ నోస్ ఉంటుంది, వైట్ ఐస్ ఉంటుంది. ఒరిజిన్ వచ్చేసి ఎల్లో ఐస్లానే ఉంటుంది, కానీ దాన్ని క్రాస్ చేసినాక వైట్ ఐస్ వచ్చేసినాయి. ఇది ఎక్కువ పాలు ఎక్కువ ఉంటుంది, పిల్లల గ్రోతింగ్ ఎక్కువ ఉంటుంది దీనిలో. ఎందుకు గ్రోత్ ఎందుకు ఉంటుంది అంటే పాలు ఎక్కువ ఉండడం వల్ల పిల్ల గ్రోత్ కూడా ఎక్కువ అవుతుంది. ఇది కూడా సేమ్ ఒక మంచి లైన్ బి ఉంటే వన్ ఎయిటీ కేజీస్ వరకు అవుతుంది మేల్, ఫీమేల్ వచ్చి ఎయిటీ కేజీస్ వరకు అవుతుంది.
One eighty.
కానీ లైన్ బి ఉండాలి, అది దానిలో కూడా సేమ్ పెడిగ్రీ నడుస్తుంది. ఆ లైన్ బ్రీడ్ ఉంటే మనం అట్లా మెయింటైన్ చేసుకుంటే ఫీడ్ ఇచ్చుకుంటే వన్ ఎయిటీ కేజీస్ వరకు కూడా పోయినా మేల్స్ ఉన్నాయి దానిలో.
ఇది పంజాబ్ బ్రీడ్ అన్నారు కదా, అసలు దీన్ని సెలక్షన్ విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ముఖ్యంగా పిల్లలు తీసుకున్నాం అంటే మదర్ ఫాదర్ చూసుకు చూసుకొని తీసుకోవాలి ఎట్లా ఉన్నాయి. లేకుంటే మనం పోయి తీసుకుంటున్నాం అంటే ఇది ఐడెంటిఫై చేయాలంటే దీని రో రోమన్ నోస్ ఉంటుంది, ఇది రోమన్ నోస్ అంటారు, వైట్ ఐస్ ఉంటుంది, ఈ చెవులు ఇట్లా ఉంటాయి పొడువుగా, నల్లగా ఉంటుంది, వేరే కలర్స్లు కూడా ఉంటాయి ప్యాచెస్ అవి, షేరా కలర్ అని ఇంకోటి వేరే కలర్స్ అని ఉంటాయి అవి.
ఓకే. అవును అవును అవును.
అది ఐడెంటిఫై చేసుకొని తీసుకోవాలన్నమాట.
ఎంత ఏజ్లో ఉన్నప్పుడు మనం తీసుకుంటే మనకు ఉపయోగకరంగా ఉంటుంది?
ఒక six months eight months kids తీసుకున్నా సరే మనం ఇక్కడ ఇది చేసుకోవచ్చు మనం.
ఎన్ని రోజుల వరకు పెంచవచ్చు ఇక్కడ మనం?
అది దాని లైఫ్ స్పాన్ వచ్చేసి మనకు ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ వరకు వస్తుంది. Female same six five six years వరకు వస్తుంది మంచిగా.
అంటే మనము బిజినెస్ పర్పస్ కదా, మామూలుగా ఎన్ని రోజుల వరకు పెంచితే బాగుంటుందని?
మేల్ ఉత్తగా మేల్ అంటే మేల్ ఒక సంవత్సరంన్నర అట్లా పెంచుకుంటే సిక్స్టీ సెవెంటీ కేజీస్ వరకు వస్తుంది, మంచి లైన్ది ఉంటాయి.
ఓకే, అంటే వీటిని క్రాసింగ్ చేసే విషయంలో కూడా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? టోటల్గా దీనికి సంబంధించిన బ్రీడే తీసుకురావాలన్నా మనం క్రాస్ చేయొచ్చా?
క్రాస్ చేయొచ్చు కానీ క్రాస్లో రిజల్ట్ అంత రాదు. అంటే హండ్రెడ్ పర్సెంట్ ఏ బ్రీడ్ ఉంటో ఆ బ్రీడ్ నుంచి తీస్తేనే బీటల్లో ఒకటి మంచి రిజల్ట్ వస్తుంది మనకు, అవుట్పుట్ కూడా మంచిగా వస్తుంది అన్నమాట.
అవుట్పుట్ అవుట్పుట్ కూడా మంచిగా వస్తుంది.
మంచి మంచిగా వస్తుంది.
మొత్తం ఏ బ్రీడ్ ఉందో దాంతో చేస్తేనే మంచిగా వస్తుంది.
దాన్ని మనం
కానీ ఇంతకుముందు బోయర్ లాగా మనము బ్లడ్ లైన్ అన్నట్లు క్రాస్ చేస్తే
బోయర్లా ఎందుకు చేస్తున్నామంటే అది ఎక్స్పెరిమెంట్ లాగా చేస్తున్నాము. నాటు మేకలకు అది ఇంకోటి సిరోహి సోజత్కి ఎట్లా వస్తుంది దానిలో ఒకటి మాత్రం అది ప్రయత్నం చేస్తున్నాం. దీనిలో కూడా చేసినాం కానీ ఆ రిజల్ట్ మనం అనుకున్నట్లా రాలే.
ఎందుకు మరి ప్రత్యేకంగా మీరు ఈ బీటల్ జాతిని ఎంచుకోవడానికి కారణం ఏంది అసలు?
దీన్ని హైట్ని కొంచెం అట్రాక్టివ్ చేస్తుంది మనుషులను చేస్తుంది.
హైటు దాన్ని అట్రాక్టివ్ చేస్తుంది కాబట్టి.
ఇంకోటి చూడడానికి కూడా అందం కొడతాయని ఇది తెచ్చి మన ఫామ్లో పెట్టడం జరిగింది. దీన్ని కూడా బ్రీడింగ్ పర్పసే తెచ్చినాం ఎక్కువ శాతం మనమైతే.
అంటే ఇక్కడికి వచ్చిన కస్టమర్స్ ఎవరైనా పర్టికులర్గా నాకు ఈ బీటల్ బీటల్ బ్రీడ్ కావాలని ఎవరైనా అడిగిన వాళ్ళు ఉన్నారా?
చాలామంది అడిగినారు, ఇక్కడ నుంచి మనం సేల్ కూడా చేసినాం ఆంధ్రాకి, అక్కడ మన లోకల్లా. ఎక్కువ శాతం దీని మేల్ కిడ్స్ ఎక్కువ తీసుకుపోతారు, తీసుకుపోయి మా నాటు మేకలల్లో ఏడుస్తున్నారు. కొంతమంది మనకు తీసుకుపోయిన వాళ్ళు చెప్పినారు ఏమంటే చిన్న పిల్లలు ఉన్నప్పుడు తీసుకుపోయినరు, కోస్తే మీట్ వెయిట్ సిక్స్టీ కేజీస్ వస్తుంది అంట. దీనిలో
చిన్న పిల్లలు ఉన్నప్పుడు.
తీసుకుపోయి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు సాకిండ్రు వాళ్ళు.
ఓకే.
సాకినాక ఈ మేకను కోస్తే సిక్స్టీ కేజీస్ వచ్చిందంట మీట్, అంటే అంత మీట్ వెళ్ళింది అన్నమాట దానిలో.
ఆహా, అదే అదే అంటే దాని పర్సనాలిటీ కూడా మనకు ఆ విధంగానే కనిపిస్తుంది కాబట్టి.
అది కనిపించారు అట్లా.
ఆహాహా, ఓకే. ఇది కూడా
అంటే మీట్ ఎక్కువ పర్సెంట్లో కూడా తీ తీసుకోవచ్చు కానీ తయారు అట్లా చేయాలి మనం బ్రీడ్ని.
ఇప్పుడు దీని బాడీ స్ట్రక్చర్ అనేది డిఫరెంట్గా ఉంది, చూడడానికి హైట్ కూడా డిఫరెంట్ ఉంది కదా, ఈ లెంత్ కూడా కనిపిస్తుంది మనకు.
లెంత్ కూడా ఉంటుంది,
ఈ ఫీడ్ ఇచ్చే విషయంలో దాని బాడీ వెయిట్కు తగినట్లు ఏమైనా ఇస్తుంటారా మీరు?
దాన్ని తగినట్లానే ఇస్తేనే అది గ్రో అవుతుంది ఎనిమల్.
ఆహా, ఏ విధంగా ఏ రేషియోలో ఇస్తారు?
ఇప్పుడు వేరే మేకలకు మనం ఒక త్రీ టైం అట్లా ఇస్తున్నామంటే అడిషనల్గా ఒక రెండు పూటలు ఎక్కువ ఇచ్చుకోవాలి దీన్ని. లేకుంటే ఇచ్చినప్పుడు క్వాంటిటీ ఎక్కువ పెంచి ఇస్తే దానికి సరిపోయేటట్లా మేత వేసుకుంటే మంచిగా ఇది అవుతాయి, గ్రో అవుతాయి ఇవి.
మామూలుగా అయితే మనకు ఒక ఈ బీటల్ బ్రీడ్కు చూసుకుంటే ఒక గోటుకు వచ్చేసి మనకు ఫీడ్ ఖర్చు మంత్లీ ఎంత అవుతుందో ఏమన్నా మీరు అబ్జర్వ్ చేసిర్రా?
దీనికి కొంచెం ఎక్కువ పడుతుంది అండి, ఎందుకంటే హైట్ ఉన్న యానిమల్ కదా, కొంచెం తిండి కూడా బాగా తింటుంది. అంటే ఎంత తిండి తిన్నా ఎక్కువ, ఎంత ఎక్కువ తింటే అంత ఎక్కువ మనకు ఇన్వెస్ట్ ప్లస్ అవుతుంది అనమాట.
ప్లస్ అవుతుంది,
అంటే ఆ మేకలకు ఒక థర్టీ ఫార్టీ రూపీస్ అయినా దీనికి ఫిఫ్టీ రూపీస్ అట్లా పడుతుంది అన్నమాట, అట్లా ఎక్కువ వస్తుంది అట్లా.
రేటు కూడా మనకు ఎక్కువ వస్తుంది. కాబట్టి మనం ఖచ్చితంగా దీనికి బాడీ వెయిట్కి తగ్గట్లే మనము.
మేత ఇచ్చుకుంటేనే మా యానిమల్ మంచిగా హెల్తీగా ఉంటుంది.
ఓకే, దానా ఏ రేషియోలో ఇస్తారు?
దానా ఒక పూట ఇస్తాం, దానిలోని ఒక hundred to one fifty gram ఇస్తే దీనికి two hundred to two fifty grams అట్లా ఇస్తాం అట్లా.
ఓకే, వీటితో పాటు అదనంగా మీరు ఇంకా ఏమి ఇస్తారు వీటికి? దీని మాంసం అనేది మనకు పెరగాలంటే కొంతమంది కొన్ని రకాలైనవి ఇస్తుంటారు కదా, వెటర్నరీ డాక్టర్ గారి సలహాతో ఇంకేమైనా ఇచ్చే ప్రయత్నం చేస్తారా?
ఇది వెయిట్ గెయినర్ వస్తుంది, మినరల్ మిక్చర్ అవి ఇవి డాక్టర్ గారితో సలహా తీసుకొని ఏమేం తక్కువ పడుతుంది, ఎందుకు పెరుగుతలేదు, ఏముంది, అది డివార్మింగ్ అది చేసుకున్నాక అడిషనల్గా మందులు తీసుకుంటాం అన్నమాట.
అడిషనల్గా మళ్ళీ మందులు ఇచ్చుకోవాలి.
ఇచ్చుకోవాలి.
ఓకే, పర్టికులర్గా మనకి ఈ బీటల్ జాతికి వచ్చేసి టీకాలు అంటే మనకు మామూలుగా ఇంజెక్షన్స్ ఇస్తాం కదా బిఫోర్ డిసీజ్కు ముందు, ఏ టైంలో ఏ టైంలో ఇచ్చుకోవాల్సి ఉంటుంది?
సేమ్ మన వేరే బ్రీడ్లా రెగ్యులర్ వేసుకున్నట్లనే దీనిలో కూడా సేమ్ వేసుకుంటే టీకాలు సేమ్ ఉంటుంది.
రెగ్యులర్ మేకలకు ఇచ్చినట్లే వచ్చే ప్రాబ్లమ్స్ కూడా రెగ్యులర్ మేకలకు వచ్చినట్లే, బ్లూ టంగ్ కానీ.
సేమ్ సేమ్ ఉంటుంది, ఏం డిఫరెంట్ డిఫరెంట్ ఏం ఉండదు, సేమ్ వస్తుంది దీనిలో కూడా.
ఈ బీటల్ జాతిని సపరేట్ పెట్టారు కదా, ఎందుకు వాటితో కలిపితే ఏమన్నా ప్రాబ్లమా
ఏం లేదు, ఏ బ్రీడ్ ఆ బ్రీడ్ ఉంటే మనకు అవుట్ ఐడెంటిఫై, ఇంకోటి అవుట్పుట్ కూడా సేమ్ ఉంటుంది కదా, రిజల్ట్ కూడా.
ఐడెంటిఫై కోసం? అవును.
కలిపితే అది ఇది కొంచెం వేరే దాని నుంచి క్రాస్ అయితే కూడా మనకు రిజల్ట్ అంత రాదని సేమ్ సేమ్ పెట్టినాం అన్నమాట.
టోటల్గా ఇప్పటి వరకు మీరు బయట ఎన్ని ఇచ్చి ఉంటారు? ప్రజెంట్ మీ దగ్గర ఎన్ని ఉన్నాయి అవి?
అంటే దీనిలో కూడా చాలా తీసేసినాం ఈ మధ్యలో మనము. అంటే ఇది ఏమంటే అంటే ఒక లార్జ్ బ్రీడ్ అన్న ఉండడం వల్ల మెయింటెనెన్స్ అంత అవుతలేదని కొన్ని తీసేసినాం. ఒక ఒక టెన్ వరకు పెట్టుకున్నాం అంతే మనం పెట్టుకున్నాం.
ఇప్పుడు తక్కువ మొత్తంలో పెట్టుకున్నారు. ఇది మీరు స్టార్టింగ్ దశలోనే తీసుకొచ్చిర్రా, మిడిల్లో తీసుకొచ్చిర్రా?
ఇది కూడా సేమ్ బోయర్ మనం తీసుకొచ్చినప్పుడు ఈ మధ్యలోనే తీసుకొచ్చిన అప్పుడు అప్పుడే ఇది కూడా
మొత్తం మీద దీని మార్కెటింగ్ అనేది పర్లేదు.
పర్లేదు మంచిగా వచ్చేది. ఇది రేట్ కూడా తక్కువ ఉంది, సిక్స్ సిక్స్ ఫిఫ్టీ వరకు ఉంది లైవ్ వెయిట్. ఇది సగానికి ఉంది.
అంటే బోయర్తో పోల్చుకుంటే మనకు దాదాపు సగానికి ఉంది, అది హెవీ కాస్ట్ ఉంది.
కానీ ఇది లార్జ్ ఉండడం వల్ల ఎక్కువ మంది పెట్టారు, ఇది కూడా అది ఉంది ఇబ్బంది.
అదే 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 హైట్ ఎక్కువ ఉండడం వల్ల దీని మేత మేత కానీ అవి ఎక్కువ మొత్తంలో ఖర్చు అవుతాయి కాబట్టి మళ్ళీ రైతు మీద బర్డెన్ అవుతుంది అనే కాన్సెప్ట్తోని పెట్టకపోవచ్చు.
జాగా అది మేత అది ఖర్చు అయిపోతాయి, ఎక్కువ లైక్ చేయరు దీన్ని అట్లా. ఇంకోటి కలర్ని కూడా చూస్తారు పెట్టేటోళ్ళు, దీనిలో ప్యాచెస్ అవి వస్తే ఎక్కువ లైక్ చేస్తారు, నల్లగా ఉంటే అంత ఇష్టపడరు.
ఓకే, మన రెగ్యులర్ రెగ్యులర్ మేకల్లాగా.
ఒరిజినల్ కలర్ వచ్చి నల్లదే దీనిలో ఈ బ్రీడ్లో అట్లా.
ఓకే, మొత్తం మీద ఈ బీటల్ బ్రీడ్ ద్వారా మనకు మాంసం అనేది మంచిగా వస్తుంది. దీని వెయిట్ పెరగడం వల్ల మనకు అదనంగా ఖర్చు అవుతుంది, అంతేగాని లేదు.
అంతే, చేసుకోవచ్చు.
మార్కెటింగ్ అంటే మీరైతే బాగా చే చేయగలిగినరా?
మనం ఈజీగా చేసుకున్నాం. దీన్ని కిడ్సే ఎక్కువ సెల్ చేసినాం మనము, కిడ్స్ ఎక్కువ అయిపోయినాయి మన దగ్గర.
ఆ కిడ్స్ కూడా రెగ్యులర్ మేకలు లేకనే కదా, రెండు మూడు అట్లనే
సేమ్ దీనిలో సింగల్స్ ఎక్కువ వస్తాయి, సింగల్స్ ఎక్కువ వస్తాయి
సింగిల్స్. Okay, business purpose start చేసుకోవాలంటే ఇవి అనుకూలంగా ఉంటాయా?
ఉంటాయి. కానీ సేమ్ దీనిలో ఇంతకుముందు చెప్పినా కదా, మార్కెటింగ్కే కొంచెం ఇబ్బంది అవుతుంది. అది మనం సెట్ చేసుకుంటే మంచిగా ఇది కూడా లాభదాయకమే.
ఓకే, ధన్యవాదాలు subhan గారు, చాలా మంచి సమాచారం తెలియజేశారు. విన్నారు కదా మన యువ raithu subhan గారు తెలియజేసిన వివరాలు. ఎప్పుడైనా బీటల్ బ్రీడును ఒకరు పెంచుకోవాలంటే, అంటే బిజినెస్ పర్పస్ పెంచుకోవాలంటే పెంచుకోవచ్చు. కాకపోతే వీటి బాడీ వెయిట్ వల్ల వీటికి అదనంగా దానా మేత ఎక్కువ అవుతుంటుంది, రైతుకు ఖర్చు ఆర్థిక భారం కూడా పెరుగుతుంది. కాబట్టి మనకు ఆదాయం వచ్చే దాంట్లో కొంచెం తక్కువ వస్తుంది. కాబట్టి ఈ మేకల వైపు వెళ్తలేరు అనేది మనకు subhan గారు తెలియజేయడం జరిగింది. వీరైతే సక్సెస్ఫుల్గా వీటిని మార్కెటింగ్ చేయడం జరుగుతుందని మనకు తెలియజేయడం జరిగింది. మీకు ఇంకేమన్నా డౌట్లు ఉన్నా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు.